తమిళనాడు రామేశ్వరం శివాలయం దగ్గరలో 1931లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన అబ్దుల్ కలాం డిఫెన్స్ శాఖలో సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్గా చేరి అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్ వంటి రాకెట్ల రూపకల్పనలో ముఖ్య పాత్ర వహించి దేశ రక్షణకు వెన్నుముకగా నిలిచాడు. అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదు పొందాడు. ఎంత చదువుకున్నా, ఎంత ధనవంతులైనా వారిలో నమ్రత లేని నాడు ప్రజలకు దగ్గర కాలేరని మీకు తెలుసు కదా. ఏ రంగంలో ఉన్నా, ఎన్ని విజయాలు సాధించినా గర్వాన్ని దగ్గరకు రానియకూడదు. గర్వం, అహంకారం మనిషిని నిలువునా కూలదీస్తాయి. వీటిని వీడినప్పుడు అందరూ వారిని అభిమానిస్తారు, ఆదరిస్తారు, అనుసరిస్తారు. చరిత్రలో అటువంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు. అబ్రహం లింకన్, ఐన్స్టీన్, మహాత్మా గాంధీ లాంటి మహనీయులు ఈనాటికి ప్రజల హృదయాల్లో పదిలంగా ఉన్నారంటే దానికి కారణం వారిలో గర్వం లేకపోవడమే. ఎంత ఎత్తుకు ఎదిగినా తమ ప్రజల్ని, తమ దేశాన్ని మర్చిపోకుండా మాతృభూమి అభివృద్ధి కొరకు పాటుపడ్డారు. అటువంటి మహనీయ వ్యక్తులు ఈనాడు కూడా ఎందరో ఉన్నారు. విదేశాల్లో డబ్బు సంపాదించుకోవడానికి ఎన్నో అవకాశాలు వచ్చినా, సంపాదించడానికి అనేక మార్గాలు కనబడినా మాతృభూమి కొరకు తమ జీవితాలను అంకితం చేశారు, చేస్తున్నారు. వారిలో పద్మవిభూషణ్ అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం ముఖ్యులని చెప్పవచ్చు. తమిళనాడు రామేశ్వరం శివాలయం దగ్గరలో 1931లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కలాం తన మత గ్రంథమైన ఖురాన్తో పాటు రామాయణ, భారత, భాగవతాలను కూడా ఔపాసన పెట్టారు. తండ్రి శ్రీ జైనులాబుద్దీన్, తల్లి ఆసియమ్మలు కూడా చాలా నిరాడంబర వ్యక్తులు. జైనులాబుద్దీన్కి రామేశ్వరం శివాలయం ప్రధాన పూజారి పక్షి లక్ష్మణ శాస్త్రి మంచి స్నేహితుడు. వీరిద్దరూ ఖాళీ సమయాల్లో కలాం ఇంట్లో వేదాంత చర్చ జరిపేవారు. ఆ చర్చల ప్రభావం అతని మీద బాగా ఉంది. బాల్యమంతా రామేశ్వరంలో గడిచింది. అన్న ముస్తఫాకి ఒక కిరాణా కొట్టు ఉండేది. ఖాళీ సమయాల్లో అక్కడ కూర్చుని పప్పులు, నూనె, బియ్యం, సిగరెట్లు, బీడీలు అమ్మే. అతనికి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే అక్కడ బీడీ సిగరెట్లు అధికంగా అమ్ముడయ్యేవి. అవి ప్రాణాంతకమని తెలిసినా ఎందుకు కొంటున్నారని వాళ్ళని అడిగేవాడు.
తండ్రి ప్రోత్సాహంతో తిరుచినాపల్లిలో డిగ్రీ చదివి తరువాత మద్రాసులో ఇంజనీరింగు చదివి 1958లో డిఫెన్స్ శాఖలో సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్గా 250 రూపాయలకు చేరి దేశానికి నేనేం చేయగలను అని ఆలోచిస్తూ జీవితం ప్రారంభించాడు. ఆనాటి నుండి నిరంతరం సాధన చేస్తూ భారత అంతరిక్షంలో అద్భుతాలు సాగిస్తూ అగ్ని, పృథ్వీ, ఆకాష్, త్రిశూల్, నాగ్ వంటి రాకెట్ల రూపకల్పనలో ముఖ్య పాత్ర వహించి దేశ రక్షణకు వెన్నెముకగా నిలిచాడు. అత్యంత ప్రతిష్టాత్మకమైన భారతరత్న బిరుదు పొందాడు. ఆయన పొందిన బిరుదులు, డాక్టరేట్లకు లెక్కలేదు. భారత ప్రభుత్వ రక్షణ శాఖకు ప్రిన్సిపల్ సైంటిఫిక్ సలహాదారుడిగా పనిచేశారు. బిరుదులు, అవార్డులు, రివార్డులు ఎన్ని సాధించినా అత్యంత నిరాడంబరంగా చిన్న గదిలో తన పుస్తకాలతో కాలం గడిపే కలాంకి 1990లో జాదవ్పూర్ యూనివర్సిటీ వారు డాక్టరేట్ ప్రకటించినప్పుడు తన పేరుతో పాటు నెల్సన్ మండేలా పేరు కూడా పేపర్లో చూశాడు. వెంటనే వారికి ఫోను చేసి అంతటి మహనీయుడితో తాను సరితూగనని, ఆయనతో పాటు ఇవ్వవద్దని కోరాడు. దానికి యూనివర్సిటీ వారు అంగీకరించలేదు. అది వేరే విషయం. అలాగే ఒకసారి మదురై కామరాజు యూనివర్సిటీలో స్నాతకోత్సవ ప్రసంగం ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆ ఊర్లో తనకు చదువు చెప్పిన దొరై సోలమాన్ అనే టీచరు ఉన్నారని తెలిసి ప్రభుత్వ వాహనాలున్న ఒక ప్రైవేటు టాక్సీ తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళి తన ప్రసంగానికి ఆహ్వానించాడు. పక్కనే ఉన్న గవర్నర్ పిసి అలెగ్జాండర్ ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. తన శిష్యుడి మాట కాదనలేక 80 ఏళ్ల దొరై సోలమాన్ ఆ సభకు వెళ్ళాడు. కలాం ముందుగా ఆయన్ని మాట్లాడమని రెండు చేతులు జోడించి వినమ్రంగా వంగి కోరాడు. అబ్దుల్ కలాం నమ్రత, వినయం చూసిన విద్యార్థులు గురుభక్తి గురించి తన చేతల ద్వారా చూపించి విద్యార్థుల్లో ప్రేరణ కలిగించాడు. డాక్టర్ కలాం ఆత్మకథను the wings of fire రాసుకున్నారు. దానిని ఇటీవల ప్రముఖ సాహితీవేత్త శ్రీ వాడ్రేవు చినవీరభద్రుడు తెలుగులోకి ఒక విజేత ఆత్మకథగా అనువదించారు. ఆ పుస్తకాన్ని ఎమెస్కో బుక్స్ వారు ప్రచురించారు. పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి తెలుసుకోవాలంటే ఆ పుస్తకం ఒక ప్రామాణికం అని చెప్పక తప్పదు. బాలలు, వినయం, నమ్రత, నిరాడంబరం ఏ వ్యక్తినైనా అందలం ఎక్కించగలదు. వాటిని మించిన అలంకారాలు, ఆభరణాలు అవసరం లేదు. మరి మీరు కూడా అలవర్చుకుంటారు కదూ!